హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ప్రస్తుత భావాలు అసలు ఎలా ఉన్నాయి, ఈ పర్సన్ మీతో ఏమైనా తన జీవితంలో జరుగుతున్న విషయాలు ఏదైనా పంచుకోవాలి అనుకుంటున్నారా, అసలు ఈ పర్సన్ మనసులో అసలు ఎలాంటి ఉద్దేశం ఉంది, తన నిజ స్వరూపం అసలు ఎలాంటిది, అసలు మనం ఈ రీడింగ్లో చూస్తాం. ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. ఓకేనా? ఇలాంటి రిలేషన్ ఉన్నవారు కూడా హ్యాపీగా ఈ రీడింగ్ చూసుకోవచ్చు. అండ్ మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే మీరు మీనింగ్స్ అనేది మీరు కొంచెం చేంజ్ చేసుకుని రీడింగ్ చూస్తే సరిపోతుందన్నమాట. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఏదైతే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి. ఒకవేళ మీకు ఈ మెసేజెస్ మ్యాచ్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకో వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, పే రీడింగ్ ఉంటుందండి. ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది నాకు అందిస్తారు అని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ మీ అందరికీ చాలా thanks అండి, thank you very much. And and ఇంకా ఎవరైనా మన ఛానల్లో కొత్త వారు వస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి. ఓకేనా? అండ్ మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ ఇంకా ఇలాగే ఉంటుంది అని నేను కోరుకుంటున్నానండి. మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే అందిస్తారనేసి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయడం అండ్ మీ ఒపీనియన్ని నా కమెంట్ ద్వారా తెలియజేయడం అసలు మర్చిపోకండి. ఓకేనా? ఓకే అండి, ఈరోజు మరి మీ మనసులో ఉన్న పర్సన్ తను ఏం ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ మీతో ఏదైనా పంచుకోవాలి అనుకుంటున్నారా, అసలు ఏంటి చూస్తాం. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి మనసులో ఉన్న పర్సన్ ఈరోజు వారి గురించి ఏం ఆలోచిస్తున్నారు? Nine of cups. మీతో న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఫస్ట్ మనకి శుభం కార్డని చెప్పొచ్చు, ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? తన సోల్ మీరే, తన ప్రాణం, తన ఊపిరి, తన సర్వస్వం. అండ్ మీరు భరించినంతగా అండ్ మీ అంత ఓపిక అసలు ఎవ్వరికి ఉండదు. తనని తనని మీరు మాత్రమే భరించగలరు, మీరే తన సోల్ అనే విధంగా ఈ పర్సన్ మీ విషయంలో ఫీల్ అవుతున్నారండి ఈరోజు.
మీ లైఫ్లోకి రావడానికి ఈ పర్సన్ ప్రయత్నాలు చేస్తున్నారనమాట. ఒకవేళ మీతో రిలేషన్ ఏ విధంగా అయినా సరే తను ఆలోచించకుండా ఏదైనా డెసిషన్ తీసుకొని కూడా మీకు దూరమై ఉంటే ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రీబర్త్ చేయాలి, మళ్ళీ మీ రిలేషన్లో ఎలాగైనా సరే గ్రోత్ తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీకు ఈ person equal give and take ఇవ్వలేదండి. ఈ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు, మిమ్మల్ని కేర్ చేయలేదన్నమాట. తన ఫోకస్ అంతా అదర్ పర్సన్ మీద ఉందన్నమాట. సో ఇప్పుడు మీతో ఉన్న రిలేషన్ని ఎలాగైనా సరే చాలా భద్రంగా కాపాడుకోవాలి. మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలిసి వచ్చింది అని చెప్పొచ్చండి. మీ విషయంలో తను ప్రతి చిన్నదానికి నోరు జారడం కానీ, అండ్ ఊరికనే మీ మీద చిరాకు పడడము, అలా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము, అలా ఏదైనా చేశారు అంటే ఈ పర్సన్ మీతో ఉన్న రిలేషన్ అది ఎంత విలువైనది, దాన్ని చాలా భద్రంగా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకేనా? ఫస్ట్ కార్డ్ చాలా బాగుందండి. ఇంకా మీకోసం ఎలాంటి మెసేజెస్ వస్తుంది చూస్తాం. ఈ పర్సన్ ఈరోజు ఇంకా ఎలాంటి విషయాలలో ఫీల్ అవుతున్నారు, మీ గురించి తను ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి ఈ పర్సన్. The hanged man చూడండి, ఇక్కడ కాలు పైనకి తల కింద వేలాడ తీసుకొని ఆలోచిస్తున్నారనమాట. ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని వద్దనుకొని కూడా అంటే తను మూవ్ ఆన్ అయిపోవాలి అనుకున్నారండి. ఈ పర్సన్ మీతో మూవ్ ఆన్ అవ్వాలి అనుకున్నారు, కానీ ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వలేదండి. మీ రిలేషన్లోనే తను స్టక్ అయిపోయి ఉన్నారు. మేబీ యూనివర్స్ ఈ పర్సన్ని మూవ్ ఆన్ అవ్వలేక చేస్తున్నారనమాట. అదర్ పర్సన్ని వారి లైఫ్లో సెండ్ చేసి వారు ఎలాంటి కేరింగ్ చూపిస్తున్నారు మీ మీద, తన మీద, అండ్ మీరు ఎలాంటి కేరింగ్ చూపించారు తన మీద, అదంతా కంపారిజన్ తను చేసే విధంగా ఏదో జరిగింది తన లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మళ్ళీ ఈ పర్సన్ ఎందుకో మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మళ్ళీ మిమ్మల్ని అందుకోవాలనుకుంటున్నారనమాట. అంటే ఈ పర్సన్కి మీరు అందనంత దూరము ఉండొచ్చండి. అంటే మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా మీరు మ్యారీడ్ పర్సన్, ఆ పర్సన్ మ్యారీడ్ అలా కూడా ఉండి ఉండొచ్చండి. కొంతమందికి కొంతమంది సింగిల్ కూడా ఉన్నారు. అంటే మీ మధ్యలో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఈ పర్సన్ వారి ఫ్యామిలీ మాటలు కాదనలేని సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ మాత్రం ఈ పర్సన్ మిమ్మల్ని అందుకోవాలి, వారి లైఫ్ వారి లైఫ్లో మీరు ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇక్కడ ఈ పర్సన్ కమిట్మెంట్ అనేది తీసుకొని రావడం లేదండి, వారి లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు, మీతో ఉన్న రిలేషన్ని తను కాపాడుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ the star card and ace of pentacles, new beginning కావాలనుకుంటున్నారు. మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి చాలా అర్థమవుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి.
Two of Pentacles. ఈ పర్సన్ ఇప్పుడు రావాలనుకుంటున్నారు, కానీ మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో. కొంతమంది కంటే మీ ముందు కూడా ఆప్షన్స్ ఉన్నాయేమో, తనని మీరు పట్టించుకోరేమో. అండ్ ఇప్పుడే మీ ఎనర్జీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా ప్రాక్టికల్గా తయారై ఉన్నారు మీరు, చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు ఈ పర్సన్ ప్రవర్తన వలన, ఈ పర్సన్ బిహేవియర్ వలన అది చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని వారి జీవితంలో కోరుకుంటున్నారండి, కానీ మీరు ఒప్పుకుంటారో లేదో, తనని మీరు మళ్ళీ నమ్ముతారో లేదో, అంతకుముందు ఉన్న ఆ ఫీలింగ్ కానీ ఆ నమ్మకం కానీ ఇప్పుడు ఈ పర్సన్ మీద మీకు వస్తుందో లేదో అనే విధంగా తను జగిల్ అవుతున్నారనమాట. మళ్ళీ ఆ నమ్మకాన్ని, ఆ ప్రేమని తను ఎలా పొందగలరు, ఏం చేస్తే అది సాధించగలరు, తను ఆ నమ్మకాన్ని మళ్ళీ ఎలా తిరిగి తెచ్చుకోగలరు అనే విధంగా తను ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మళ్ళీ అదే కార్డండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారండి. చాలా strong message. Bottom of the deck కూడా చూడండి, పదే పదే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రీయూనియన్ కార్డ్సే చూపిస్తున్నాయి. ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలి, మీతో రిలేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఆ ఎనర్జీ కానీ, ఆ ప్రేమ కానీ, ఆ కనెక్షన్ కానీ అది చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్. మీరు లేని జీవితం ఈ పర్సన్కి అది ఉన్న ఒకటి లేకున్నా ఫరక్ పడదు ఆ జీవితం అనుకుంటున్నారనమాట. మీరు లేని లోటు ఈ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా తెలుస్తుందండి. అది ఏ పర్పస్ అయినా సరే. ఇక్కడ మీకు మీ పర్సన్కి కొంతమందికి మనీ పర్పస్ ఉంది అండ్ కొంతమందికి లవ్ రిలేషన్. మీరు మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్ ఇద్దరు మ్యారీడ్ అయి ఉండొచ్చు, అండ్ సింగిల్ పర్సన్ మ్యారేజ్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా ఇద్దరు సింగిలే ఉండొచ్చు. ఎలాంటి రిలేషన్ అయినా సరే మీతో ఉన్న రిలేషనే అది అది తను ఎవరితో ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. మీరు తన జీవితంలో లేని ఆ జీవితం తనకి శూన్యం అనమాట. కాబట్టి తను చూడండి చాలా భద్రంగా కాపాడుకోవాలి మిమ్మల్ని కానీ అండ్ మీతో రిలేషన్ కానీ అని తన మనసులో తను ఆ విధంగా అనుకుంటున్నారనమాట.
Bottom of the deck కూడా the fool card వచ్చిందండి. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చు. కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ ఉంది అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయారేమో, మీ గురించి ఆలోచించడం లేదేమో అంటే తప్పకుండా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఓకే, కానీ ఈ రిలేషన్లో రీబర్త్, డెత్ అండ్ రీబర్త్, ఏదో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగాలి మీలో మీ పర్సన్లో అనేది చూపిస్తుంది అనమాట యూనివర్స్. ఓకే, ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారనమాట. అది ఏ పర్పస్ అంటే ఈ పర్సన్ని మీరు ఎక్కువగా వాల్యూ ఇవ్వడము అండ్ ప్రతి ఒక్క విషయం తనతో షేర్ చేయడం, దాని వలన ఈ పర్సన్ మిమ్మల్ని టేక్ it ఈజీగా తీసుకుంటారనమాట. కాబట్టి మీరు ఒక డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసి మీ లిమిట్లో మీరు ఉండాలన్నమాట. తన లిమిట్లో తనని ఉంచాలన్నమాట. ఓకే, పర్సన్ చూడగానే వెంటనే తనకి మీరు దగ్గర అయిపోయారనుకోండి, ఆ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుంటారండి. మీకు అక్కడ ఇంపార్టెంట్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తా రిలేషన్ అనేది కాపాడుకోవాలన్నమాట. ఓకే, the magician, నేను చెప్పాను ఇందాక ఇక్కడ మీ రిలేషన్లో ట్రాన్స్ఫర్మేషన్ కావాలి, మళ్ళీ డెత్ కార్డ్ వచ్చిందండి. మీకేదో ఇది స్ట్రాంగ్ మెసేజ్ లాగా అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ the magician and death and rebirth me person వర్సెస్గా చూస్తున్నాను కాబట్టి ఈ పర్సన్ లైఫ్లో ఏదో ఎండ్ అవ్వబోతుంది. తనే ఏం చేసుకోబోతున్నారు అండ్ రీబర్త్ చేసుకోబోతున్నారు. తను మిమ్మల్ని నమ్మలేదు, మీ మీద ప్రేమ లేదు అంటే అవన్నీ మళ్ళీ తనకి మీ మీద ఆ ఫీలింగ్ కానీ ఆ ప్రేమ కానీ అలాంటిదేదో తన జీవితంలో తనలో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగబోతుందన్నమాట. తను ఏదో విషయంగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి. తను ఏదో జరగాలి జరగాలి అన్నట్టుగా తను ఏదో మేనిఫెస్టింగ్ అనేది చేస్తున్నారు ఈ పర్సన్. అది ఏ పర్పస్ అయినా సరే ఆ పర్పస్లోనే ఈ పర్సన్ తనలో మీ గురించి ఏదో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగి తను చేంజ్ అవ్వడం, మీ వాల్యూ తెలుసుకోవడం లాంటిది ఏదో జరగబోతుందన్నమాట. అండ్ కొంతమందికి వారి లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా లేదా ఇంకేదైనా సరే వారు ఎలాంటి వారో తెలుసుకొని వారితో రిలేషన్ అనేది ఎండ్ చేసుకోబోతున్నారండి ఈ పర్సన్. అండ్ మీతో మాత్రం రీబర్త్ అవుతుందన్నమాట. ఈ పర్సన్ ప్రజెంట్ కూడా చాలా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, మిమ్మల్ని దూరం నుంచి చాలా మ్యానిపులేటివ్ చేస్తున్నారండి. తన జీవితంలో మీరే రావాలి అండ్ మీరే ఫస్ట్ ఆ స్టెప్ అనేది తీసుకోవాలి, మీరే మళ్ళీ తనకి కాంటాక్ట్ చేయాలి, మీరే కాల్ చేయాలి, మీరే మళ్ళీ ఎఫర్ట్స్ అనేది పెట్టాలి, మీరే తనని చేసి చేస్తూ ఉండాలి, మీరే తన వెంబడ పడతా ఉండాలన్నమాట. అలాంటిదేదో ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి.
నేను ఇందాక చెప్పాను తన లైఫ్లో ఏదో నెగటివ్ రిలేషన్ అనేది ఉంది. సో తను అది మూవ్ ఆన్ చేసుకోబోతున్నారనమాట. అక్కడ తనకి హ్యాపీనెస్ లేదు అండ్ చాలా ఏదో కోల్పోయిన వారు లాగానే ఉంటున్నారు, అక్కడ సంతోషం లేదు. కాబట్టి తను అక్కడ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోబోతున్నారండి పర్సన్. అండ్ మీతో మళ్ళీ రీబర్త్ అవుతుందన్నమాట. Equal give and take. ఈ పర్సన్ ఇన్ని రోజులు మిమ్మల్ని పట్టించుకోలేదండి, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారనమాట. మీరు ఏమి ఇస్తే అది తీసుకుని తన లైఫ్ తను చాలా హ్యాపీగా బతికారనమాట. మిమ్మల్ని అస్సలు లెక్క చేయలేదు ఈ పర్సన్. తను చూడండి, ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీతో లైఫ్ అనేది తను కోరుకోలేదన్నమాట. వారి లైఫ్లో మీరు వద్దు, ఆ పెళ్లి టాపికే వద్దు, వారి జీవితంలో మీరు అసలు వద్దు, ఎంజాయ్ చేశారు అంతవరకు వదిలే ఇంకా అన్నట్టుగానే తనని తను కాపాడుకుంటున్నారనమాట. మీరేమనుకున్నారంటే తనతో మ్యారేజ్, స్టేబుల్ కమిట్మెంట్, తనని పెళ్లి చేసుకుని తనతో చాలా హ్యాపీగా ఉండాలి అనుకున్నారు. మీ ముందు ఆప్షన్ ఉన్నా కూడా ఈ పర్సన్ గురించే మీరు వెయిట్ చేశారండి. తనతో ఆ సోల్ కనెక్షన్ మీరు ఫీల్ అయ్యారు కాబట్టి తనతో తన గురించి మీరు వెయిట్ చేశారనమాట. సో ప్రజెంట్ మాత్రం ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇన్ని రోజులు మీరు ఇస్తా ఉంటే తను తీసుకోవడం, ఇప్పుడు ఈ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. చాలా ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్ మీ మీద. ఇక్కడ ఫిజికల్ రిలేషన్ కానీ అండ్ మనీ పర్పస్ కూడా చూపిస్తుంది. చాలా ఫ్యాషనేట్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీరు తనని చాలా అట్రాక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ పర్సన్ ఏదో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. మీతో ఎంజాయ్మెంట్ కావాలనుకుంటున్నారు. ఎలాగైనా సరే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి. ఇక్కడ the Hanged Man and Page of Wands, ఈ కార్డ్స్ చూడండి ఎలా సింక్ అవుతున్నాయో. తను మిమ్మల్ని అందుకోవాలి అనుకుంటున్నారనమాట. మీరు ఈ పర్సన్కి చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. మీరు ఒక స్టార్ అన్నమాట ఇక్కడ. సో ఎలా అందుకోవాలి అనుకుంటున్నారు ఈ పర్సన్? మీ మీద చాలా ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్.
అండ్ ప్రజెంట్ ఈ ఈ పర్సన్ ఏదో విషయంగా తను కొంచెం రిలేషన్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వడం లేదు. తన లైఫ్లో తను ఏదో ఒంటరిగానే ఉండాలనుకుంటున్నారు. అది ఏ పర్పస్ అయినా సరే తను అదర్ పర్సన్ చేతిలో మోసపోయి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేసినందుకు తను ఇప్పుడు పశ్చాత్తాప పడడం కూడా జరుగుతూ ఉండొచ్చు. కొంతమందికి అండి ఖచ్చితంగా పశ్చాత్తాపం పడతారండి పర్సన్. చూడండి, తను ఒంటరిగానే ఉండాలనుకుంటున్నారు. ఈ కార్డు ఈ విధంగా పడింది కాబట్టి మనం తీసుకుంటాం. ఇంకా టూ కార్డ్స్ తీసేసుకొని చెప్తానండి. Three of swords, okay, five of wands ఎందుకు వచ్చింది ఇక్కడ? ఓకే, చాలా క్లారిటీగా ఉందండి రీడింగ్ అయితే, చాలా బాగుంది. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ ఇక్కడ నెగటివ్ కార్డ్స్ అనేది లేదు. తను ఏదైతే చేసుకున్నారో తన చేతులారా తనే అది తను ఇప్పుడు అనుభవిస్తున్నారనమాట. మిమ్మల్ని దూరం నుంచి మేనిఫెస్టింగ్ చేస్తున్నారు పర్సన్. మీతో సోల్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. అండ్ చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ కూడా చూపిస్తుందండి. కొంతమందికి nine years and ten years, six years, four years అలా ఉండి ఉంటుందన్నమాట. కొంతమందికి ఫైవ్ ఇయర్స్ రిలేషన్ అన్నట్టుగా కూడా చూపిస్తుంది. మీతో ఏ పర్సన్ అయితే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వెళ్ళిపోయారో ఆ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీతో రిలేషన్ అనేది కావాలనుకుంటున్నారండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ కార్డ్ ఏమొచ్చింది మనకి? Five of wands. మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు ఈ పర్సన్. ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? మళ్ళీ మీతో సంతోషకరమైన జీవితం కావాలనుకుంటున్నారు. Six of wands. And ఈ పర్సన్ మీతో ఒకవేళ పాస్ట్లో కూడా ఏదైనా మీతో కలిసి టైం స్పెండ్ చేయడం కానీ, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళడం, చాలా హ్యాపీగా ఉండడం, తనతో మీరు డిన్నర్ చేయడం కానీ, బయటకు వెళ్ళడం కానీ, షాపింగ్కి వెళ్ళడం కానీ, పార్కుకి వెళ్ళడం కానీ ఏదైనా ఉండొచ్చు. లేదా ఈ పర్సన్ మీ నేమ్స్కి సంబంధించి వారి ఇంట్లో వారు ఎవరైనా ఉన్నారా, లేదా ఇంకేదైనా సంథింగ్ అండి. సో అవన్నీ తనకు చాలా గుర్తుకొస్తుందన్నమాట. మీ విషయంలో తను చాలా డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని వదిలేద్దాము, మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోకూడదు అనుకుంటున్నారు. కానీ తను ఎంతైతే అనుకుంటున్నారో ఈ రిలేషన్ నుంచి తను ఎప్పుడైతే బ్యాక్ స్టెప్ తీసుకోవాలి అనుకుంటారో పదే పదే దానికి పదింతలు మీతో తను ఆ బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఈ పర్సన్ అడుగులు ముందుకు వేయాలనుకుంటున్నారు, కానీ ఆ అడుగులు మళ్ళీ వెనుకకు పడుతున్నాయి అన్నమాట.
అంటే తను ఏ దారి అయితే పట్టుకొని వెళ్ళాలి అనుకున్నారో అదే దారి పట్టుకొని మీ లైఫ్లోకి రావాలి, మీతో సంతోషకరమైన జీవితాన్ని తను గడపాలి అనుకుంటున్నారనమాట. ఇక్కడ మ్యారేజ్ కార్డ్ అయితే ఎక్కడ రాలేదండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వెళ్ళిపోయిన పర్సన్ అండ్ థర్డ్ పర్సన్ ఆ రిలేషనే తనకి ఇంపార్టెంట్ అని చెప్పుకొని వెళ్ళిపోయిన పర్సన్ అండ్ మీతో చాలా బాగా రిలేషన్లో ఉండి మిమ్మల్ని కొంచెం కొంచెం ఇగ్నోర్ చేస్తా థర్డ్ పర్సన్ని చూసుకొని వెళ్ళిపోయిన పర్సన్ అనమాట. అలాంటి వారికి ఈ రీడింగ్ సింక్ అవుతుందన్నమాట. అది ఈ పర్సన్ అయితే మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్ లేదు తనకి. మీతో ఎంజాయ్మెంట్ కావాలి, మళ్ళీ మీతో సంతోషకరమైన జీవితం తను గడపాలి, మీతో హ్యాపీగా ఉండాలి, ఏదో మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్ తనకు ఉందన్నమాట. మీ ప్రేమ కానీ మీ కేరింగ్ కానీ తను అవన్నీ మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే ఈ థర్డ్ పర్సన్ వలన మీ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి. అండ్ ఈ బాండింగ్ చూడండి, సోల్ కనెక్షన్, తన సోల్మేట్ మీరే అని ఫీల్ అవుతున్నారనమాట. చాలా డీప్ కనెక్షన్ అండి. అది చెప్ అది మాటల్లో చెప్పలేని, అది మాటల్లో చెప్పలేము. సో అంత కనెక్షన్ అనేది అంటే మీరు ఒక్క నిమిషం మీరు కనబడకుండా తను విలవిలలాడిపోతున్నారనమాట. అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్ మీ విషయంలో. ప్రజెంట్ ఎలాగైనా సరే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ ఏదో చేయాలి అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. కానీ మళ్ళీ మీతో రిలేషన్ ఏ విధంగా తను మొదలు పెట్టాలో తనకు అర్థం కావడం లేదనమాట. మీతో ఉన్న రిలేషన్ చాలా భద్రంగా కాపాడుకోవాలి, మీతో ఉన్న రిలేషన్ తనకి ఎంత ఇంపార్టెంటో ఇప్పుడిప్పుడు అర్థమవుతుందన్నమాట. ఇవన్నీ తనకు అంటే మీతో ఉన్న రిలేషన్ తనకి ఎంత ఇంపార్టెంట్ అనేది గుర్తుకు రావడానికి ఇక్కడ థర్డ్ పర్సన్ కారణం. థర్డ్ పర్సన్ మీ పర్సన్కి ఏదో విషయంగా హర్ట్ చేస్తున్నారు, బాధ పెడుతున్నారు చాలా. మీ అంత కేరింగ్ పంచకపోవడం కానీ, తనతో మనస్ఫూర్తిగా మాట్లాడకపోవడం కానీ, ఏదైనా సరే అవన్నీ తను చాలా మిస్ అవుతున్నారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ సైన్స్ పరంగా ఆల్ సైన్స్ అయితే చూడొచ్చు, అన్ని సైన్స్ వారైతే ఉన్నారండి. ఓకేనా? సో ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాం. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? ఈ కనెక్షన్ గైడెన్స్ ఏంటి యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Ten of swords clarification, వావ్, సూపర్ అండి. వావ్ వావ్, మాటలు లేవండి, చాలా బాగుంది. ఒక్క కార్డ్ నెగటివ్ రావాలి కదా యూనివర్స్ మెసేజెస్, కానీ ప్రతి ఒక్క కార్డ్ చాలా పాజిటివ్గా వచ్చింది. ఇక్కడ మీ మైండ్లో ఏదైనా మీరు నెగటివ్ ఆలోచిస్తున్నారు అంటే దానిని ఫస్ట్ మీరు మూవ్ ఆన్ చేయండి అని చెప్తున్నారు యూనివర్స్, ఓకేనా? అండ్ మీరు కోరుకున్న పర్సన్తో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. The world card four of wands అంటే marriage card, the world card అంటే న్యూ బిగినింగ్. మీ ప్రపంచం అనేది చేంజ్ అవ్వబోతుంది. మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీకు రీయూనియన్ అవుతుంది. మీ లైఫ్ మీరు కోరుకునే విధంగా అతి త్వరలో, మేబీ ఇక్కడ కొంతమందికి ఫోర్ డేస్ నుంచి ఫోర్ వీక్స్ లోపల మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. మీరు రీడింగ్ చూసిన తర్వాత నుంచి four days to four weeks లోపల మీ లైఫ్ అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా చేంజ్ అవుతుందన్నమాట. చాలా హ్యాపీ ఉండబోతున్నారండి మీరు కోరుకున్న పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడము. అండ్ అసలు మీరు చాలామంది మీరు యూనివర్స్ని ప్రేయర్ చేయడము, మేనిఫెస్టింగ్ చేస్తున్నారు అంటే ఆ మేనిఫెస్టింగ్ అనేది ఎప్పుడు అది వర్కౌట్ అవ్వడం జరుగుతుందన్నమాట. అంటే మీ ప్రపంచమే చేంజ్ అవుతుంది. అసలు ఇంత సంతోషం ఉంటుందా దేంట్లో, ఇంత ఆనందం ఉంటుందా, అసలు ఇదంతా నమ్మలేకపోతున్నానే అనే డౌట్ మీ మీద మీకే వస్తుందన్నమాట. అంత హ్యాపీగా మీరు ఉండబోతున్నారండి, ఓకేనా? చాలా బాగున్నాయండి. నాకైతే యూనివర్స్ మెసేజ్ చాలా బాగా నచ్చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు కూడా చూసేస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది ఈరోజు, అసలు మీ లైఫ్లో ఏం జరిగాయో చూసేస్తాం. మేషరాశి వారు ఏదో విషయంగా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ వృషభ రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీరన్నా ఎవరి లైఫ్లో నుంచైనా పారిపోవాలి అనుకోవచ్చు. ఈరోజు ఏదో విషయంగా మీకు నమ్మక ద్రోహం లాంటిది జరుగుతుందండి. సో ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అండ్ కర్కాటక రాశి వారు ఈరోజు మీరు ఏదో విషయంగా స్టక్ అయిపోతారండి. మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తాయన్నమాట. పర్సన్ విషయంలో కానీ, ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచడం కానీ, అండ్ జాబ్ పర్పస్, బిజినెస్, అలా ఏదో విషయంగా మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే వస్తాయన్నమాట ఈరోజు. అండ్ సింహరాశి వారు ఈరోజు మీరు కోరుకున్న జీవితాన్ని మీరు అనుభవిస్తారండి, చాలా హ్యాపీగా ఉంటారు. రీయూనియన్ అవుతుందన్నమాట సింహరాశి వారికి. ఓకే, అండ్ కన్యా రాశి వారు మీ ఫ్యామిలీతో ఈ రోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ తులారాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకుంటారండి ఈరోజు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు ఈరోజు వృశ్చిక రాశి వారు మీరు టీం వర్క్ చేయబోతున్నారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారండి ఏదో విషయంగా. అండ్ మకర రాశి వారు మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. ఈరోజు మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, వారితో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు ఈరోజు మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ నా గైడెన్స్ నచ్చుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ లైక్ చేయడం కూడా అసలు మర్చిపోకండి, ఓకేనా? ఓకే, అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.